నమస్తే, welcome to Journalist T V news. Khammam జిల్లాలో ఫైనాన్స్ సిబ్బంది దౌర్జన్యం కలకలం రేపింది. కల్లూరు మండలం ఎన్ఎస్పీ ఎస్టీ కాలనీలో ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకుకు చెందిన పిన్ కేర్ ఫైనాన్స్ సిబ్బంది దౌర్జన్యం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. ఆర్థిక ఇబ్బందుల కారణంగా లోన్ బకాయిలు చెల్లించలేకపోయిన పేద కుటుంబాలపై ఫైనాన్స్ సిబ్బంది హద్దులు మీరి వ్యవహరించారని స్థానికులు ఆరోపించారు. బ్యాంకు మేనేజర్ చింతమాల నాగరాజు ఆధ్వర్యంలో కాలనీలోని పలువురికి పిన్ కేర్ ఫైనాన్స్ ద్వారా లోన్లు మంజూరు చేశారు. నెలకొకసారి కాకుండా కొన్నిసార్లు పదిహేను రోజులకోసారి కూడా వసూలు చేస్తున్నారని బాధితులు ఆరోపించారు. గడువు ఇవ్వాలని కోరిన సిబ్బంది పట్టించుకోకుండా బెదిరింపులకు పాల్పడుతున్నారని తెలిపారు. ఇదే సమయంలో ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు ద్వారా లోన్ తీసుకున్న ఓ మహిళ అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కొంత సమయం ఇవ్వాలని కుటుంబ సభ్యులు వేడుకున్నప్పటికీ ఫైనాన్స్ సిబ్బంది నిర్దాక్షిణ్యంగా వ్యవహరించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి తోడు లోన్కు షూరిటీగా ఉన్న వ్యక్తి ఇంట్లో అక్రమంగా చొరబడి అతను ఇంట్లో లేని సమయంలో టీవీ, గ్యాస్ సిలిండర్, ఫర్నిచర్ వంటి గృహోపకరణాలను బలవంతంగా బయటకు తీసుకెళ్లేందుకు ప్రయత్నించారని బాధితులు వెల్లడించారు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు అడ్డుకోగా ఫైనాన్స్ సిబ్బంది వారిపై దౌర్జన్యానికి దిగారని ఆరోపించారు. ఫైనాన్స్ సిబ్బంది ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ మీరు చనిపోతే ఇన్సూరెన్స్ వస్తే మాకు సరిపోతుంది వంటి మనోవేదన కలిగించే వ్యాఖ్యలు చేశారని బాధితులు వాపోతున్నారు.
నేను మా అమ్మ పుట్టింటికి పోయింది, నేను సత్తుపల్లి పోయినా కిరాయికి.
పోయిన కిరాకు పోయింది.
నేను లేకముందు ఇంట్లోకి వెళ్ళి టీవీ, గ్యాస్ బండ నా పర్మిషన్ లేకుండా మొత్తం తీసి బయట తీసుకొచ్చేసారు.
గ్యాస్ బండ, టీవీ చేతులు పీకేస్తున్నారండి.
ఆమె ఉన్నందుకు.
పీకేట
అసలు నేను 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 ఫోన్ చేసి నేను వస్తానని చెప్పిన, వచ్చేదాకా టైం కూడా ఇంట్లోనే బయట తీసుకొచ్చారు.
పీకేస్తున్నారు. మళ్ళీ బీరువా అంటున్నారు, మళ్ళీ బీరువా. నీకు ఎవరు చెప్పారు నీకు?
అదే మా ఆమె పుట్టింటికి పోయింది, నేను సత్తుపల్లి కిరాయికి పోయినా.
చెప్పుకోండి, బాగా చెప్పుకుంటున్నారు బాగా మగ
నా పర్మిషన్ లేక నా ఇంట్లోకి వెళ్ళి టీవీ, గ్యాస్ బండ్లు, బీరువాలు, మంచాలు మొత్తం కదిలిచ్చేసి ఏ పడితే ఏ దొరికితే తీసుకుని వచ్చారు బయటికి.
ఎవరు?
ఫైనాన్స్ వాళ్ళు, పిన్ కేర్ వాళ్ళు, తల్లాడ.
ఎక్కడ వాళ్ళు?
నేను వచ్చేదాకా టైం కూడా లేదు. బీరువాలో డబ్బులు ఏమి పోయినా ఇంకా చూడలేదు, చూసి చెప్తా ఏమైనా పోయినాయేమని.
ఏ నీ వస్తువులే?
ఇదిగో ఇటు బండిలో బండి మీద పెట్టారు మొత్తం.
ఈ రెండు టీవీను గ్యాస్ సిలిండర్.
అండి ఇంట్లో ఇప్పుడు బీరో చూడదు, బీరో డబ్బులు పోతే డబ్బులు కట్టాలా. బీరో ఇంకా బీరో ఓపెన్ చేయలేదు, బీరో లాకర్లు మొత్తం ఓపెన్ చేసి ఉన్నాయి.
డబ్బులు కట్టాలా? మీరు ఎక్కారు దగ్గర పోయి కోతులు మొత్తం పోయినాయి.
ఏం పోతే కట్టాలి ఇప్పుడు వాళ్ళు కట్టాలి. బీరో డబ్బులు నేను పోతే కట్టాలి ఇప్పుడు.
బీరువా డబ్బులు అండి.
నన్ను కూడా ఒకనాడు ఏమో దౌర్జన్యం చేసిండు నా మీద కూడా.
వాళ్ళే కూడా నువ్వు అది తీసుకున్నావు.
నేను తీసుకోలేదు, మా అమ్మ లోన్కి నేను సమాధానం చెప్తున్నా.
నేను కడుతున్నా కూడా కట్టినాను అనలేదు. నేను నేను మౌనంగా కూకుంటే మౌనంగా నువ్వు సార్ల మీద అరవకూడదని మౌనం కూకుడు వస్తుంది నీ నాలుగు మొఖాన్ని దెంగ అని అలాంటి మాట్లాడడం పక్కన మనుషులు కూడా సాక్ష్యం కూడా ఉన్నారు.
సింహసర్తి కోటమ్మ ముప్పై ఐదు వేలు తీసుకుంది.
ఏం మాట్లాడకూడదని కూకున్నందుకు.
అంటే వడ్డీలు వేసారు వేలు అని చెప్పారు.
కోటమ్మ అంటే ఎవరు నువ్వు?
కోర్ బీడింగ్ నాకు ప్రాణం బాగోట్లేదు, ఏదైనా పోతేనే పనికి నాకు నెలకు రెండు వేలు పింఛను వస్తాయి. ఆ రెండు వేల పింఛన్లో వెయ్యి రూపాయలు నెలకు కడుతున్నా అని చెప్తున్నా నేను. నా మీద కూడా దౌర్జన్యం చేసి లాక్కొచ్చారు, మాది కూడా లాక్కొచ్చారు. ఆ ఫిన్కేర్ బ్యాంక్ ఆయన మేనేజర్ అంటది, ఆ సార్ తీసుకొచ్చి మావి కూడా ఎంత గోలగోలు చేసిండు నన్ను కూడా.
నాకు వెనక ముందు ఎవరు లేరు, మేము కూడా కడతానికి కుక్కిరి బిక్కిరిగా. మాకేం ప్రాణం బాగోట్లేదు, కడతానని చెబుతున్నాం, కట్టనని చెప్పట్లేదు. మీ శాంతం ఎగ్గొడుతున్నామని కూడా మేము చెప్పట్లేదు, కడతానే చెబుతున్నాం, కానీ వింటలేదు. దయచేసి మీరే ఏదో ఒకటి నిర్ణయించండి, దయచేసి ఏదో ఒకటి నిర్ణయించండి. మేమైతే కట్టుకుంటున్నామని చెబుతున్నాం, మొత్తం కట్టలేకపోతున్నాం. మూడు వందల ఇరవై రూపాయలు కట్టాలి, మేము కట్టలేకపోతున్నాం. రెండు పదిహేను వందలు కడుతున్నా అంటున్నాం నెల నెలకి, తీరిన దాకా కడుతున్నా అంటున్నాం. మాకు మాకు లోన్లు వద్దు, మేము తీసుకోము, మాకు లోన్లు వద్దనే చెబుతున్నాం మేము. ఇది ఒకటి దయచేసి కొద్దిగా ఇది ఏదైనా చేయండి మమ్మల్ని. ఇది నువ్వు చచ్చిపో ముందు అన్నాడు అని అగో ఆయన పొట్టుకుంటు గ్రీ ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకోండి యారు ఆయన మేనేజర్నే, నువ్వు చచ్చిపో నేను నీ కింద రద్దు రద్దు చేస్తానని చెప్పిండు.
ఎవరు
మేము లోన్ తీసుకున్నామండి, తీసుకున్నాం, ఖర్చు పెట్టుకున్నాం, తీసుకున్నాం. రెండు మూడు నెలల నుంచి మా పిల్లోడికి మా అన్నయ్యకి యాక్సిడెంట్ అయ్యి కట్టలేకపోయినాము. అది చెప్తూనే ఉన్నారు, మేము కడతాం కడతాం అని చెప్పినా కూడా మా మాట వినకుండా మమ్మల్ని నెట్టేసి పడి మా గ్యాస్ బండ, మా టీవీ అన్నీ లాక్కున్నారు. మీ ఇంట్లోకి వెళ్ళిపోయారు, మేము లేని చూసే వెళ్ళిపోయి తీసుకున్నారు. మేము ఎంత అడ్డుపడ్డా వచ్చి మమ్మల్ని నెట్టేసి మరి తీసుకున్నారు.
రెండేళ్ళ కాడ రెండేళ్ళ కాడికి
మాకు న్యాయం జరగాలి సార్.
ఏం జరగారు?
ఇప్పుడు.
ఆడపిల్లలు పిలిచారు,
తీసుకున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు,
ఎంతమంది చెప్తున్నా కూడా వినలేదు.
ఫోటో దిగుతూ ఇంట్లో పోతున్నారు.